హరిహర విరమలు ఫ్రీ రిలీజ్ రిలీజ్ ముందు జరిగే ఫంక్షన్కి ఇక్కడ బుక్ చేసిన మీకు తెలుగు సినిమాని ఆదరించే ఇష్టపడే ప్రతి ఒక్కరికి టీవీల్లో వీక్షిస్తున్నా ప్రతి ఒక్కరికి కూడా మన శిల్పకళా వేదిక నుంచి మనంద వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఫంక్షన్ థ్యాంక్ యూ ఫంక్షన్ ఫంక్షన్ శిల్ప హైదరాబాద్ తెలంగాణలో హరిహర వీరమల ఫంక్షన్ ఒక కనీసం లక్షలాది మంది మధ్య జరుపుకుందామని ప్లాన్ చేసిన వర్షాభావాలు ఇతరత్ర కారణాల వల్ల దాన్ని ముందుకు తీసుకెళ్ళలేక ఫంక్షన్ సైజ్ని మన శిల్పకళ వేదికకి పరిమితం చేసినా కానీ ప్రతి ఒక్కరికి టీవీలో కూర్చొని మరింత సురక్షితంగా చూడాలని ఒక ఉద్దేశం ఇలాంటి ఒక ఫంక్షన్ చేసుకోవాలంటే చాలా ఒత్తిళ్ళు ఉంటాయి అలాంటి పరిస్థితుల్లో ముఖ్యంగా హైదరాబాద్ తెలంగాణలో పర్మిషన్ ఇచ్చిన ఈ సభకి పర్మిషన్ ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుమల తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుమల రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకించి నా ప్రత్యేక ధన్యవాదాలు హృదయపూర్వక నమస్కారం అలాగే డీజీపీ గారికి శ్రీ జితేందర్ ఐపిఎస్ గారికి అలాగే సైబరాబాద్ కమిషనర్ పోలీస్ శ్రీ అవినాష్ మొహంతి గారికి కూడా నా ప్రత్యేకమైన కృతజ్ఞత ఇది పాపం చాలా బోనాల పండుగ సమయంలో ఒత్తిడి గురవకూడదు తొక్కిసలాట్ జరగకూడదు ఇలాంటి పరిస్థితుల్లో హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్కి పర్మిషన్ ఇచ్చిన తెలంగాణ ప్రభుత్వం ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారికి డీజీపీ గారికి సైబరాబాద్ సైబ్రాబాద్ కమిషనర్ గారికి మరోమారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్క రోడ్డు మీదున్న ఇంతమంది మన అభిమాన జనం వస్తే వారందరికీ సహకరించిన తొక్కిస్లాట్ లేకుండా సహకరించిన పోలీస్ సోదరులందరికీ ఇన్స్పెక్టర్స్కి సర్కిల్ ఇన్స్పెక్టర్స్కి డిఎస్పీస్కి ప్రతి ఒక్కరికి అభిమానుల తరఫున హరిహరి వీరమల్ల యూనిట్ తరఫున నా ప్రత్యేక నమస్కారాలు కృతజ్ఞతలు తెలియజేస్తాను అలాగే తెలంగాణ సినిమాటోగ్రాఫర్ శాఖ మంత్రి శ్రీ రెడ్డి వెంకటరెడ్డి గారు రావాల్సి ఉండింది కానీ ఆయన రివ్యూ మీ మనకి సీఎం గారు రివ్యూ మీటింగ్లో వల్ల రాలేకపోయారు వారికి కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు అలాగే నేను పాలిటిక్స్కి వచ్చాక సినిమాలోకి వచ్చి మీ అభిమానాన్ని ఎలా సంపాదించుకున్నానో పాలిటిక్స్లోకి వచ్చాక నేను స్నేహాంతో పాటు ఒక మంచి స్నేహితుణ్ణి అలాగే ఒక మంచి ఒక మిత్రుణ్ణి సంపాదించుకున్నాను అది శ్రీ ఈశ్వర్ కండ్రే గారు అండ్ ఐ ఫౌండర్ ఎ గ్రేట్ ఫ్రెండ్ అండ్ అేట్ బ్రదర్ ఇన్ హేమ్ ఐ ఎమ్ ట్రూలీ గ్రేట్ఫుల్ టు యూ సర్ ఫ్రమ్ కమింగ్ ఆల్ ద వే ఫ్రమ్ కర్ణాటక ఫ్ర మేకింగ్ యువర్ టైమ్ ఇన్ యువర్ బిజీ స్కెడ్యూల్ ఐ ఎమ్ ఎటర్నలీ గ్రేట్ఫుల్ టు యూ ఫర్ మేకింగ్ యువర్ ప్రజెన్స్ ఫెల్టియర్ యువర్ బ్లెస్సింగ్స్ అండ్ యువర్ కైండ్ వర్డ్స్ అండ్ యూర్ గుడ్ వర్డ్స్ అండ్ ట్రూలీ ఇన్స్పైరింగ్ అండ్ వి విల్ ట్రూలీ చెరిష్ దిస్ మూమెంట్ విత్ యూ సౌ వియర్ గ్రేట్ఫుల్ టు యూ అలాగే కందుల దుర్గేష్ గారు గౌరవ పర్యాటక సాంస్కృతిక శాఖ మరి సినిమాటోగ్రాఫ్ శాఖ మహిళలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే ప్రత్యేకించి రఘురామకృష్ణరాజు గారు తెలుసు కదా ఆయన గురించి చెప్పక్కర్లేదు కదా గౌరవ ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉప సభాపతి ఆయన మాటని శాసనసభలో చూడాలి చాలా ఆనందంగా ఉండదు ఆయనతో వారికి కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు సరిగ్గా రెండు సంవత్సరాల క్రితం భీమ్లా నాయక్ రిలీజ్ అయినప్పుడు భీమ్లా నాయక్ రిలీజ్ అయినప్పుడు అందరి సినిమాలు వందల్లో ఉంటే పవన్ కళ్యాణ్ సినిమాలు పది రూపాయలు పదిహేను రూపాయలు తీసేసాం నేను ఒకటే చెప్పాను ఆ రోజున మనల్ని ఎవడు రాపేదు This is not about money. This is not about finance. This is not about records. This is about damn guts. This is about damn courage. This is about damn tenacity. We are here. We will stand by. We will solve justice. పవన్ కళ్యాణ్ ఎప్పుడు రికార్డ్ కోసం ప్రయత్నం చేయాల రిలక్టెంట్ యాక్ట్ మా బ్రహ్మానందం గారు చెప్పినట్టుగా నేనేం కోరుకోలే నేను ఒక యాక్టర్ అవ్వాలని కోరుకోలే సగటు మనిషిగా బతుకుదామన్న ఒక ఆలోచన తప్పనలో ఏం లేదు అలాంటిది నా నేను పొద్దున ప్రెస్ మీట్లో రత్తం గారి గురించి మాట్లాడాను ఇప్పుడు మీకోసమే మాట్లాడతాను నా అభిమానుల కోసం ఈరోజు నేను ఇక్కడ నిల్చున్నాను పడి లేచాను పడి లేచాను పడుతూనే ఉన్నాను లేస్తూనే ఉన్నాను దానికి కారణం ఒకరే మీరే మీరే పడిపోయినా కింద పడ్డా లేచిన ఉన్నా అన్నా నీ వెంట మేము ఉన్నామని నా దగ్గర ఏమైనా ఆయుధాలు ఉంటాయా నా దగ్గర ఏమైనా గుండాలు ఉంటారా నా దగ్గర ఎవరు లేరు గుండెల్లో ఉండే మీరు తప్పు దాదాపు నేను నైంటీ సిక్స్లో నా మొదటి సినిమా అక్కడ ఇక్కడ బాయ్ ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ఆల్మోస్ట్ ట్వంటీ నైన్ టు థర్టీ ఇయర్స్ అంటే దాదాపు ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాలు అయింది చిత్ర పరిశ్రమకు వచ్చి ఎలా ఉంది అంటే నాకే తెలియదు అలా కాలం ఇట్లా అయిపోయింది కానీ కొంత వయసు పెరిగిందేమో కానీ గుండెల్లో చావు ఇంకా చావులకి బట్టి బతికా ఇదే ఇక్కడే సభలో సర్దార్ గబ్బర్ సింగ్కి సారీ గబ్బర్ సింగ్ సినిమాకి మహబూబ్ నగర్ నుంచి వచ్చిన ఒక యువకుడి గురించి చెప్పాను మన అభిమానులు ఒకటి గురించి చెప్పాను అన్నా ఇవ్వదు ఒక హిట్ ఇవ్వన్నా చాలు అని ఆ రోజు నేను భగవంతుని కోరుకున్నాను నా అభిమానుల కోసం నా కోసం కాదు కానీ ఒక హిట్ ఉంటే బాగుంటుంది అని కోరుకున్నాను అది హరిశంకర్ గబర్ సింగ్ వల్ల తిరిగి కానీ ఈ సినిమా చాలా డిఫికల్ట్ టైమ్స్లో చేశాను అది సినిమాల మీద టెక్నీషియన్గా నేను ఉండి ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం సినిమాలు కష్టంగా ఉండి ఒక సినిమా చేయటం ఎంత కష్టమో సినిమా చేయటం చాలా చాలా కష్టం నేను మీతో మీతో పంచుకోదలుచుకున్నాను ఈరోజు మీకు సంబంధించి నేను మొదటి సినిమా నుంచి ఇప్పుడు దాకా జానీ సినిమా నేను చేసినప్పుడు అది ఫెయిల్ అయితే ఆ సినిమా ఫ్లాప్ అయితే ఎలా ఉంది అంటే ఆ రోజు నా పరిస్థితి వరుసగా హిట్లు కొట్టి కూడా ఒక్క సినిమా ఫ్లాప్ అయితే అందరూ మీరు వదలలేదు నేను మీ గురించి ఎప్పుడు మాట్లాడతాను అంటే ధనం మూలం మిదం జగత్ అంటాం అంటే అన్ని బంధాలు కారులు మాకు చెప్పిన అన్ని బంధాలు ఆర్థిక బంధాలని సినిమా పరిశ్రమలో మరింత బలంగా తెలుస్తాయి నా రెమ్యునేషన్ ఇచ్చేసాను అని నా దగ్గరికి అంత డబ్బులు లేవు కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఒకడైతే మార్పు జరిగింది నేను చిత్ర పరిశ్రమ హిట్స్ ఫ్లాప్స్ ఇవన్నీ ఉదయం నమ్మాను నా అభిమానులు నాకున్నారు నన్ను ప్రేమించు నన్ను ప్రేమించే వాళ్ళున్నాను డబ్బుకి ఎప్పుడు నేను ప్రాధాన్యత ఇవ్వాలి డబ్బుకి ఎప్పుడు నేను ప్రాధాన్యత ఇవ్వాలి నేను ఇచ్చింది బంధాలకు ప్రాముఖ్య నేను ప్రాముఖ్యత ఇచ్చాను మనిషికి మనిషి నుంచి మనిషి బంధం నా గుండె నుంచి మీ గుండెకి రెండు గుండెల దూరం అంతే నేను ఏమి కోరుకోలే చాలా కష్టాల్లో ఈ సినిమా పేరు పేరుంది ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి అందరు తెలుసు కానీ దానివల్ల డబ్బులు రావు మనకి డబ్బులు వచ్చే సినిమా రావాలి కానీ సినిమాని ఎలా చేస్తాం మిమ్మల్ని చేయాలి మిమ్మల్ని ఆనందింప చేయాలి మనకి ఖుషీ లాంటి సినిమా తీసి ఖుషీ లాంటి సినిమా తీసిన ఏం రత్నం గారు ఎప్పుడో రెండు వేల పదిహేడులో ఎప్పుడో నా సినిమా వచ్చి మీరు అందరు తిడుతూ ఉంటారు కదా నన్ను ఎంతసేపు రీమేకులు చేస్తావు చేస్తావు అని కరెక్ట్ ఏం చేయమంటారు చెప్పండి మనకెవరు పెద్ద పెద్ద దర్శకులు లేరు మనకి మన కింద నుంచి వచ్చిన వాళ్ళం మనకి పెద్ద ఒక నిమిషం మనకి మన సినిమాలని చెప్తున్నా ఓజీ సంతోషం ఇది వీరో ఇది వీరో మీకు ఈ సినిమా గురించి చెప్తాను మీకు అంటే మనకి దర్శకులు ఎవరు లేరు నన్ను అందరూ కూడా ఈ రీమేక్ చేస్తే వీడితో పని అయిపోతే డబ్బులు వస్తాయి వీడికి రీమేక్ చేస్తే డబ్బులు వస్తాయి మధ్యలో ఒక నేను చేసిన పాప వల్ల ఐ జస్ట్ ఒక ఫ్లాప్ తీసాను అంతే ఆ ఫ్లాప్ తర్వాత నా గ్రిప్ రాలే మళ్ళీ ఫిల్మ్ ఇండస్ట్రీలో మళ్ళీ నాకు నిలబడింది ఒక త్రివిక్రమ్ శ్రీనివాస్ నిలబడ్డాడు కోసం ఆయన ఎవరో కూడా తెలియదు నాకు ఎవరన్నా సక్సెస్లో వెతుక్కొని వస్తారు అపజయాల్లో వెతుక్కుని వచ్చిన నా మిత్రుడు ఆత్మ బంధువు త్రివిక్రమ్ శ్రీనివాస్ వచ్చి అప్పుడు జలసా తీశారు కష్టాలు ఉన్నప్పుడు లేదు అడ్వర్సిటీ రివీల్స్ టూ క్యారెక్టర్ అంటారు కష్టాలు ఉన్నవాడే వచ్చినప్పుడు స్నేహితుడు అలాంటి స్నేహితుడు నాకు భగవంతుడు త్రివిక్రమం శ్రీనివాస్ ద్వారా వచ్చారు అలాగే ఎందుకు రీమేక్స్ చేశాను మీకు ఉంటుంది కదా నా పార్టీని ఎవడు నడుపుతాడు కొత్త కథలు తీస్తే ఎప్పుడో వెళ్ళిపోద్ది నా నా భార్యని కానీ నా పిల్లల్ని కానీ ఎవరు పోషిస్తారు నేనే పోషించుకోవాలి దాని డబ్బులు కావాలి పార్టీ నడపాలి వీటన్నిటికీ రీమేక్ అనేది నాకు కొంచెం ఈజీ దారైంది సొంత సినిమాలు చేయ కొత్త సినిమాలు చేయలేక కాదు వేరే దారి లేక నాకు దేశం పిచ్చి సమాజ బాధ్యత పిచ్చి సినిమా మీద ఉన్న కరెక్ట్ మీరంటే నేనంటే మీకు పిచ్చి అలాంటి నేను ఒక మంచి సినిమా రావాలని కోరుకుంటే అది రత్నం ఏం రత్నం గారి ద్వారా వచ్చింది కోరుకున్నాడు ఆయన నీతోటి ఒక బలమైన సినిమా తీయాలని ఏదో ఆయన కూడా ముందు రీమేక్ వచ్చారు అవి అటు ఇటు ఇటు తిరిగి యాక్చువల్గా క్రిష్ గారి వల్ల ఈ సినిమా వచ్చింది ముందు జాగర్లు మూడి క్రిష్ గారికి మనందరం ముందుగా కరతాళ ధ్వనుల ద్వారా చాలా బలంగా తెలియజేయాలి ఆయన ఒరిజినల్ ఫౌండేషనల్ వర్క్ మీద ఇది ముందు వ్యక్తిగత కారణాలు కొన్ని ప్రొఫెషనల్ రీజన్స్ వల్ల మధ్యలో ఆయన వెళ్ళిపోవాల్సి వచ్చింది ఈ సినిమాకి రెండు కరోనా సీజన్ ఇది వచ్చినాయి రెండు కరోనా వేవ్స్ కొట్టినాయి దాని మధ్యలో దాని మధ్యలో నలిగిపోయింది సినిమా అలాంటి సమయంలో ఒక ఆస్కర్ విన్నర్ ఎక్కడో మన ఆంధ్రప్రదేశ్లో చిన్న బడ్జెట్లో సినిమా తీస్తే ఒక మన బడ్జెట్స్ ఎంత ఉంటాయి పది కోట్లు పదిహేను అలాంటి సినిమాల నుంచి సంగీత దర్శకత్వం వహించి మనం పెట్టే నాటు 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 అనే పాట ప్రపంచమంతా ఉర్రూతో లూగిస్తుంది అనేది తెలియజేశారు కీరవాణి గారు అలాంటి కీరవాణి గారు నేను ఈ సినిమాని ఎన్నిసార్లు చేసే పరిస్థితుల్లో నిజంగా ప్రతిసారి నాకు నిరుత్సాహం ఉండేది ఏ నాకేదో నాకు తెలుస్తూ ఉంటుంది కదా నిస్పృహ వచ్చినప్పుడల్లా ఆయన ఏదో ఒక ట్రైలర్ రిలీజ్ అయ్యేది ఆయన మ్యూజిక్ చూస్తే మళ్ళీ ఒక ఉత్సాహం వచ్చేది ఒక ప్రాణవాయువు నింపేది సార్ ఈ సినిమాకి ఈ రోజున ఇంత బలంగా ఆత్మవిశ్వాసంతో ఉన్నామంటే ఆర్ ద హీరోస్ యు ఆర్ ద ట్రూ హీరోస్ ఫర్ విత్వుట్ కిరవాణిజీస్ మ్యూజిక్ దిస్ ఈజ్ నాట్ హరిహర్ ఈ ఈరోజు హరిహర్ వీరమల్ బలంగా ఉంది అంటే ఇట్స్ ఓన్లీ ద డెడికేషన్ అండ్ ద కైండ్ ఆఫ్ ఎఫర్ట్ హీస్ ట్రూలీ కమెండబుల్ అండ్ ట్రూలీ అడ్మిరబుల్ సార్ వీఆర్ ట్రూలీ ట్రూలీ గ్రేట్ఫుల్ సార్ మధ్యలో వారి నాన్నగారిని కోల్పోయి ఆ సమయంలో కూడా మనస్ఫూర్తిగానికి ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చినందుకు సొంత తండ్రిని కోల్పోయి ఇచ్చినందుకు మరోమారు వారికి ప్రత్యేకంగా కీరవాణి గారి టీంకి కీరవాణి గారి గాయని గాయకులకి వారి రికార్డింగ్ టీంకి వారి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ సినిమాని టెక్నీషియన్స్ గురించి అందరితో మాట్లాడే దాన్ని బిల్ టాక్ అబడ్ సినిమా జ్యోతికృష్ణ కృష్ణ నాకు టైం నుంచి లండన్లో చదువుకొని వచ్చాడు ఫిల్మ్ మేకింగ్ కోర్స్ యాజ్ అ డైరెక్టర్ ఆయన సినిమాని చాలా బాగా హ్యాండిల్ చేశారు ఎలా చేయ ఎలా ఈ పరిస్థితులు ఎవరు చేయగలిగారు చేయగలరు అనుకుంటా ఆయన స్టెప్ అయ్యి ఒక తండ్రి కొన్న విజన్కి కొడుకు సారథ్యం వహించి తండ్రి కొడుకుల తాలూకు ఇది ఎఫర్ట్ ఈ సినిమా ఇది సో మనస్ఫూర్తిగా జ్యోతికృష్ణ గారికి రత్నం గారికి మరోమారు నా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను అలాగే ఈ సినిమాను ప్రారంభించినప్పుడు జ్ఞానశేఖర్ గారి కెమెరామెన్ ఆయనకి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అసలు ఈ సినిమాని ఇంత రికార్డ్ బ్రేకింగ్ స్థాయిలో మీ అందరికీ తెలుసు కదా మీరు అంతసేపు ఓజీ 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 అంటే నా సినిమానే ఓజీ ఓజీ బైటల్ సినిమా కాదు కదా మన సినిమానే కదా కానీ కానీ హరిహర వీరమల్లుకి ప్రాణం పెట్టిన ఇంకొక వ్యక్తి ఉన్నారు ఆయన మనోజ్ పరమహంస అంటే నాకు టైము నేను రోజు చెప్పాను రెండు గంటలు ఇస్తానని చెప్పాను నేను అడ్మినిస్ట్రేటివ్ నా దగ్గర ఉంది ఈశ్వర్ కండ్రే గారి నేను కూడా ఫారెస్ట్ మినిస్టరు దాంతోపాటు రాజు ఉంది వీటన్నిటి మధ్యలో నేను ఇవ్వగలిగేది ఏడు నుంచి తొమ్మిది రెండు గంటలు ఇస్తాను మీకు ఏం చేస్తుంటారో చేసుకోండి రోజును రోజు వారానికి ఐదు రోజులు ఇచ్చాడు ఈ ఐదు రోజుల్లో దాన్ని చాలా పగడ్బందీగా ప్లాన్ చేసి మంగళగిరిలో ఉన్న జనసేన పార్టీ ఆఫీస్ నుంచి రెండు గంటలు ఒక దూరంలో ఉన్న నా మనకు నా సన్నిహితులు నా మిత్రులు రమేష్ లింగం నేని గారి మిడ్ వ్యాలీ స్టూడియో వాళ్ళ స్థలం ఉంటే దాన్ని మిడ్ వ్యాలీ స్టూడియోస్గా మార్చి చేసి అక్కడే సెట్ చేసాం మొత్తం మేజర్ వర్క్ అక్కడే చేసి దాని స్పెషల్ ఎఫెక్ట్స్ చేసాం ఇలాంటివన్నీ సహకరించినందుకు చేయగలిగిన సత్తా ఉన్న మనోజ్ పరమహంస్ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు అలాగే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ దయాకర్ గారు దయాకర్ రావు గారికి అలాగే ఆర్ట్ డైరెక్షన్కి చేసిన తోట తర్ణి గారికి అలాగే పాపం నేను పొద్దున కూడా చెప్పాను ఈ సినిమాకి ఈ సినిమాకి ఎవరన్నా సరే ఎంతోమంది క్యాస్టింగ్ ఉన్నారు ఈ రోజున విచిత్రంగా నేను నిధి అగర్వాల్ తప్ప ఎవరు లేరు మన భరణి గారు రఘు గారు చాలా మేజర్ క్యాస్టింగ్ ఉంటే ఎవరు లేరు దానికి ఈ సినిమాని ఇన్ని రోజుల దాకా గత నెల రోజుల నుంచి ఒంటి చేత్తోటి జనం మధ్యలో ఉండేలాగా నిధి అగర్వాల్ గారికి మనస్ఫూర్తిగా నేను ఆవిడని చూసి సిగ్గు తెచ్చుకొని నేను కూడా ఈరోజున మాట్లాడాను అంటే నువ్వు ఎంత ఉప ముఖ్యమంత్రి అయినా ఈ సినిమాకి ఈ సినిమాకి ఎవరన్నా సరే ఎంతోమంది క్యాస్టింగ్ ఉన్నారు ఈ రోజున విచిత్రంగా నేను నిధి అగర్భాలు తప్ప ఎవరు లేరు మన భరణి గారు రఘు గారు చాలా మేజర్ క్యాస్టింగ్ ఉంటే ఎవరు లేరు దానికి ఈ సినిమాని ఇన్ని రోజుల దాకా గత నెల రోజుల నుంచి ఒంటి చేత్తోటి జనం మధ్యలో ఉండేలాగా నిధి అగర్వాల్ గారికి మనస్ఫూర్తిగా నేను ఆవిడని చూసి సిగ్గు తెచ్చుకొని నేను కూడా నా మాట్లాడాను అంటే నువ్వు ఎంత ఉప ముఖ్యమంత్రి అయినా అంటే ఢిల్లీకి రాసైనా తల్లి కొడుకేలాగా నువ్వు ఎంత ఉప ముఖ్యమంత్రి అయినా నువ్వు సినిమాకి ఈ సినిమాకి హీరో అని చెప్పుకొని నేను ఆవిడని చూసి సిగ్గు తెచ్చుకొని నేను ఈరోజు నేను కూడా మీడియా ఇంట్రాక్షన్ చేశాను రేపు కూడా చేయబోతున్నా ఎల్లుని కూడా చేయబోతు అలాగే నాకు బాబీ డియోల్ గారు నేను చిరంజీవి గారి షూటింగ్స్ ఉన్నప్పుడు మన ధర్మేంద్ర గారితో చూసేవాడిని ఊటీలో అలాంటి బాబీ డియోల్ యాక్టెడ్ యాజ్ ఔరంగజేబ్ టైర్ అండ్ రూలర్ అలాంటి బ్రిలియంట్ పెర్ఫార్మెన్స్ బై బాబీ డియోల్ ఐ ట్రూలీ గ్రేట్ఫుల్ టు బాబీ డియల్ ఫర్ యాక్సెప్టింగ్ దిస్ రోల్ అలాగే తోట తరణి గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు జే మీడియా జే మీడియా వారి సంస్థ అధిపతులు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు ముఖ్యంగా రేట్స్ ఇచ్చి రెండు సంవత్సరాల క్రితం భీమ్లా నాయక్ రిలీజ్ అయినప్పుడు పది పదిహేను రూపాయలు టికెట్తో వచ్చినప్పుడు నేనేమన్నా కానీ మీ కోరిక మేరకు ఈరోజు టికెట్ రేట్స్ పెరిగి ప్రభుత్వం మనదొచ్చి మన సినిమా రిలీజ్ అయ్యారు ఆ రోజు మీరు పంతం కొద్ది చూశారు ఈరోజు మీ రోజు ఆ రోజు పెట్టిన ఎఫర్ట్కి ఇది బయటకు వచ్చింది ఇది దాని తాలూకు సత్తా మీరు చూస్తారు ఈరోజు ఓకేనా విల్ కమ్ బ్యాక్ టు వీ విల్ బ్యాక్ టు ద స్టోరీ ఆఫ్ హరిహరి వీరమల్ హరిహర వీరమల్లు ఇది నాకు చాలా ఇష్టమైన సబ్జెక్టు మనందరం చరిత్రలో చదువుకుంటాం భారతదేశం ఎవరి మీద దాడి చేయలే భారతదేశం ఎవరి మీద కూర్చుని ఆక్రమణం చేయలే ఈ దేశాన్ని అందరూ ఆక్రమించుకున్నారు మనం చదువుకున్న టెక్స్ట్ బుక్స్లో కానీ స్కూల్ బుక్స్లో కానీ ఎంతసేపు ఎక్క ఎంతసేపు మొఘల్ తాలూకు గొప్పతనాన్ని చెప్పారు తప్ప మొఘల్ తాలూకు అరాచక అని చెప్పలేదు అక్బర్ ఇస్ గ్రేట్ షాజహాన్ ఇస్ గ్రేట్ ఔరంగజేబ్ ఇస్ గ్రేట్ అంటే వాట్ దే హ్యాడ్ డన్ విజయనగర ఎంపైర్ గురించి మాట్లాడాల ఇంతమంది కింగ్స్ ఉన్నారు ఎవరి గురించి మాట్లాడాల వి ఆల్వేస్ హర్డ్ అబౌట్ మొఘల్స్ గ్రేట్నెస్ బట్ వాట్ ఔరంగజేబ్ హ్యాస్ డన్ టు అవర్ కంట్రీ సొంత కూ తమ్ముడిని చంపేసి ధారా సిక్కుని చంపి షాజహాన్ని జైల్లో పెట్టి నువ్వు హిందువుగా బతకాలి అంటే నువ్వు ట్యాక్స్ కట్టాలి కెన్ యూ ఇమాజిన్ ఫర్ బీయింగ్ ఎ హిందూ యూ హ్యావ్ టు పే ట్యాక్స్ ఎస్ ఎ హిందూ జస్ట్ యు యాక్సెప్ట్ టు ప్రాక్టీస్ ఇలాంటి సమయంలో ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ లాంటి వాడు గుండెలో శౌర్యాన్ని నింపాడు తెలంగాణ మనకి తమిళనాడు దురాక్రమణకు గురైతే ఫ్రమ్ ఆల్ ద వే ఫ్రమ్ మహారాష్ట్ర హీ కేమ్ బ్యాక్ అండ్ సపోర్టెడ్ స్టూడ్ బాయ్ పీపుల్ ఇలాంటి ఇలాంటి నేపథ్యంలో హరిహర వీరమల్లు ఒక ఫిక్షస్ క్యారెక్టర్ ఒక కల్పిత పాత్ర అలాంటి పాత్రలో సగటు మనిషి ఏమి చేసి ఉండొచ్చు ఎంతసేపు మన కోహినూర్ కోహినూరు కోహినూర్ కోహినూరు ఎక్కడి నుంచి వచ్చింది కోహినూర్ ఒకప్పుడు ఉమ్మడి రాజధాని కదా ఇదంతా మనందరికి ఉమ్మడి దేశం కదా ఇదంతా తెలంగాణ నుంచి కృష్ణాన తీరం వరకు టిల్ విజయవాడ ఆ కృష్ణానది తీరం దగ్గర ఇప్పుడు విజయవాడలో ఉన్న కొల్లూరు దగ్గర వజ్రపు గనులు ఉంటాయి అక్కడ దొరికిన వజ్రం ఉంది ఆ వజ్రం ఎక్కడ వెళ్ళింది అది మన నిజాం నవాబ్ దగ్గరికి వచ్చింది నిజాం నవాబ్ దగ్గర నుంచి ఆ మొఘలకు వెళ్ళింది రకరకాల ఫైనల్గా ఈ రోజున కోహినూర్ యూకే లండన్లో ఉంది లండన్ మ్యూజియంలో ఉంది సో దాన్ని దృష్టిలో పెట్టుకొని నా కృషి గారు కథ చెప్పినప్పుడు ఇంట్రెస్టింగ్ అనిపించింది దెన్ వి డిడ్ ద స్టోరీ నేను సినిమా చేశాను ఈ సినిమా మేకింగ్ ప్రాసెస్లో చాలా నలిగాం ఇలాంటివన్నీ నలిగిన తర్వాత ఒకటే ఏంటంటే ఈ సినిమాలో ఇది ఎన్ని రికార్డులు చేస్తా నేను చెప్పలేను ఎందుకంటే ఎంత కలెక్షన్ చేస్తుందో నేను చెప్పలేను ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఈ రోజుకి చెప్తున్నాను వీ డిడ్ అవర్ బెస్ట్ ఎఫర్ట్స్ బెస్ట్ ఎఫర్ట్స్ బెటర్ అంటే మీరు అంటారు కదా మీకోసం కొంచెం కాలు కూడా కదిలిచాను డ్యాన్సుల కోసం అలాగే అలాగే నేను చాలా సంవత్సరాలు అయిపోయింది ఎంతసేపు పొలిటికల్ ప్రాసెస్లో వెళ్ళిపోయి రియల్ లైఫ్ గుండాను ఎదుర్కొన్నాను రియల్ లైఫ్ రౌడీలు ఎదుర్కొన్నాను కానీ సినిమాటిక్గా చెయ్యాలి అంటే ఎగిరి కొట్టడాలు ఇవన్నీ చేయడానికి నేను మళ్ళీ మార్షల్ ఆర్ట్స్ మళ్ళీ నేను చిన్నప్పుడు ట్వంటీస్లో ఉన్నప్పుడు ఎలా చేయాలో మళ్ళీ ఒక వన్ మంత్ టూ మంత్స్ మళ్ళీ బ్రషప్ చేసి ఒక ఎస్క్రీమా కానీ జీత్ కండో కానీ అలాగే ఇష్యుండ్రి కరాడే కానీ తర్వాత నేను నేర్చుకున్న మ్యాక్సిమం పూషు కానీ ఎనీ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అన్నీ కూడా క్రోడీకరించి ఒక క్రమబద్ధీకరించి ఈ ఎయిటీన్ మినిట్ క్లైమాక్స్ పార్ట్ నేను కోరియోగ్రాఫ్ చేసాను దీన్ని అంటే దేనికి అంటే నీ ధర్మానికి నువ్వు ట్యాక్స్ కట్టాలి అంటే అది ఎదురు తిరిగే పరిస్థితి దట్ ఇస్ ద క్లైమాక్స్ ఇది ఏంటంటే ఇది ఆ టైంలో సగటు భారతీయుడు నలిగింది దాన్ని ఈ సినిమా రిఫ్లెక్ట్ చేస్తే మిగతా కథంతా ఉంటుంది కానీ అంటే ఇది మీరు ఎందుకంటే ఇది దర్ ఇస్ నో సీక్రెసీ అనట్టు ఇది సస్పెన్స్ సినిమా కాదు బట్ వాట్ యూ హ్యావ్ మీరు మీరు సినిమా లోపలికి వెళ్ళినప్పుడు మీరు ఏమో ఏమి చూడబోతున్నారు ఏమి ఆశించబోతున్నారు అని చెప్పడానికి ఇది చెప్తున్నాను ఎందుకంటే నాకు సినిమా నాకు అమ్మడం తెలియదు నా సినిమా ఇన్ని వందల కోట్లు చేస్తున్నా తెలీదు ఎందుకంటే పది పదిహేను రూపాయలతో కూడా సినిమాలు ఆడినాయి మనకి పది పదిహేను రూపాయలతో కూడా సినిమాలు డబ డబుల్ చేసినాయి ఫ్లాపుల్లో పెరిగాయమంటాను నేను ఇప్పుడు సక్సెస్లో పెరగల సో మీరు కోరుకున్న సక్సెస్ భవిష్యత్ అని నేను కూడా అలాగే ఆశిస్తున్నాను జరుగుద్దా లేదా అన్నది ఆ పెరుమాళ్ళకెరుక అది భగవంతుడు చెప్పండి మన చేతిలో మన చేతిలో ఉన్నదల్లా వీ హ్యాడ్ డన్ బెస్ట్ వీ హ్యాడ్ గివెన్ అవ బెస్ట్ లెస్ లీవ్ లెస్ లివ్ ఇటు గా మీకు నచ్చిందా బద్దలు కొట్టే ఇట్స్ ఐ కెన్ సే మీకు మీ మీరే నా బలం మీరే నా బలం నేను కష్టాల్లో ఉన్నా ఓటమిలో ఉన్నా ఎక్కడున్నా అన్నా నీకున్నావని చెప్పిన వాళ్ళు మీరు మనల్ని రా ఆపేదంటే మనల్ని ఎవడన్నా ఆపేదని ముందుకు ముందుకు వచ్చింది మీరు మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ గుండె ఎవరి కోసం కొట్టుకోదు మీకోసం కొట్టుకుంటుంది మీ కష్టాల కోసం కొట్టుకుంటుంది మళ్ళీ విశాఖపట్నంలో కలుసుకుందాం టిల్ దెన్ జై భారత్ జై హింద్ ఒక గ్రూప్